సందర్భంగా వాయిదాలో ఇక్కడ ఉన్నటువంటి ముఖ్య నాయకత్వం అంతా ఉంది వ్యవహరిస్తుందో మేము కళ్ళారా కూడా చూశాం కోర్టులో రూపొందించే కార్యక్రమాల్ని అక్కడ అడ్డగా ఉన్నాడని చెప్పి అతన్ని వైదలు గెచ్చుకోవాలని చెప్పిన దుర్మార్గానికి వీళ్ళు వచ్చారంటే గంబేష్ నా పేరు లోకేషు ఆర్టిటి గ్రామ కమిటీ స్థాపించింది పెంచలయ్య ఆ కమిటీకి నన్ను కార్యదర్శిగా చేశారు అలాగే ఎం పెంచలయ్య అనే వ్యక్తిని అధ్యక్షుడిగా చేశారు అలాగే ఇక్కడ ఉన్నటువంటి మణి మురళి మణికంఠ అలాగే మన వరదరాజులు గారు అలాగే మన మురళి సంజీవ్ కుమార్ మా తొమ్మిది మందిని పార్టీ సభ్యులుగా చేశారు కమిటీ సభ్యులుగా అలాగే సహాయ కార్యదర్శులుగా ఇరవై ఏడు మందిని ఇంకొక టీం ని రెడీ చేశాడు అలాగే మహిళలతో ముప్పై మందిని చేశారు ఈ ముఖంగా ఈ కార్యక్రమ ముఖంగా మేము చెప్పేది ఏంటంటే పెంచలే ఒక్కడికే కాదు మిగతా ఉన్న మా సభ్యులకు అందరికీ ప్రాణహాని ఉన్నది ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాను మాకందరికీ ప్రాణహాని ఉన్నది అయ్యా అధికారులు అలాగే రాజకీయ నాయకులు మీ అందరికీ తెలియజేసేది ఒకటే మా యువతగా మేము కోరుకుంది పెంచలే ఆశయం ఒకటే గంజాయి రహిత నెల్లూరుగా అలాగే రౌడీజం రహిత నెల్లూరుగా తీర్చిదిద్దాలని ఆయన కలను సహకారం చేయాలని ఇక్కడ ఉన్నటువంటి అధికారులకి నెల్లూరు శాసన మండలి రాజకీయ నాయకులకి ప్రతి ఒక్కరికి తెలియజేయడం ఏమన్నా ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సింది ఒకటే గంజాయి రహిత నెల్లూరుని తీర్చిదిద్దా తీర్చిదిద్దాలని కోరుకుంటున్నాను అలాగే వామపక్షాల ఐక్యత వామపక్షాల ఐక్యత వామపక్షాల ఐక్యత అలాగే మన కమిటీ సభ్యులు వరదరాజులు గారు